పరలోకం అనేది ఉందా, లేకపోతే మనిషి దీన్ని సృష్టించుకున్నాడా? రెండో కొరింథీ పన్నెండో అధ్యాయం రెండో వచనంలో చూస్తే పౌలు గారు, నేను మూడో ఆకాశమునకు వెళ్ళాను, అక్కడ వశింప శక్యము కాని మాటలు విన్నాను, అక్కడ పరదేశి ఉంది అని చెప్పాడు. అంటే మూడో ఆకాశంలో పరదేశి ఉందని వాక్యం చాలా క్లియర్గా చెప్తుంది. మొదటి ఆకాశం మేఘాలతో ఉంటే, రెండవ ఆకాశం సూర్యచంద్ర నక్షత్రాలతో ఉంటే, దాని తర్వాత ఏముంది అని సైంటిస్టులను అడిగితే శూన్యం ఉంది, లేకపోతే ఒక డోమ్ ఉంది అని చెప్తున్నారు తప్ప రెండో ఆకాశం తర్వాత ఏముందో సైంటిస్టులకు ఇంకా దొరకలేదు. కానీ వాక్యము ఆ శూన్యమును దాటిన తర్వాత, లేకపోతే ఆ డోమ్ని దాటిన తర్వాత పరలోకము పరదేశి అనేది ఉంది అని వాక్యం చాలా క్లియర్గా చెప్తుంది. సో మనకి ఈ లోకమంతా కూడా లిటరేచర్ మీద నడుస్తుంది. మ్యాథమెటిక్స్లో ఉన్న సూత్రాలన్నీ కూడా మనం ఎప్పుడూ లెక్క చేయలేదు, నిరూపించుకోలేదు, కానీ వాటిని నమ్ముతున్నాం. భూమి మీద ఉన్న జంతువుల పేర్లు, వస్తువుల పేర్లు వాటి వాటి ప్రకారం మనం ఎందుకు నమ్ముతున్నాం? ఏదో ఒక లిటరేచర్ చెప్తుంది కాబట్టి. బైబిల్ గ్రంథం కూడా ఈ లోకంలో ఒక వండర్ఫుల్ లిటరేచర్. ఈ లిటరేచర్ ఏం చెప్తుంది? భూమి ఆకాశములు గతించిన నా మాటలు గతించవని ఖరాఖండిగా చెప్తున్న బైబిల్ గ్రంథంలో ఉన్న లిటరేచర్ పరలోకము ఉంది అని చెప్తుంది, దానికి మార్గం యేసుక్రీస్తు అని చెప్తుంది. ఆ లిటరేచర్ని కనుక నమ్మగలిగితే నువ్వు పరలోకాన్ని క్రీస్తు ద్వారా చేరగలుగుతావు. ఏడుపు దుఃఖము లేని లోకములోనికి మనం వెళ్ళగలుగుతాం. God bless you.